హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి టిష్యూ జార్జెట్ అండి. సూపర్ శారీస్. అయితే కొన్ని శారీసేనండి, కొన్ని శారీస్ శాంపిల్ పంపారు కాబట్టి దాన్ని వీడియో చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇవి మనం ఫస్ట్ టైం తేవడం. ఇది చిలాన్ మీద ఇలా వచ్చింది. ఇవి మిక్స్లో వచ్చాయండి, మిక్స్ కాదు, అతి చిన్న సూక్ష్మ లోపాలు. అయితే ఇదే శారీ కొనాలంటే 4000 అలా ఉంటుంది కదా, ఇది మనకి వచ్చేసరికి 1499 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి. నేను ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏదైనా కావాలంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. శారీ చూసారా ఎలా ఉంది, సూపర్ ఉంది కదా. ఇది పళ్ళు అండి. ఇది చిన్నాన్ మీద వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా ఇలా వచ్చిందండి. అస్సలు ఉందండి శారీ అయితే నిజంగా క్యాక్ ఉందండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది, మధ్య మధ్యలో మొత్తం లీప్స్ వచ్చాయండి. ఓకే, శారీ అయితే నిజంగా చాలా బాగుంది. దీనికి మైనర్ మిస్టేక్ ఏంటి అంటే ఇది బ్లౌజ్ రాలేదండి. దీనికి బ్లౌజ్ రాలేదు. ఇదండి ఇలా ఇక్కడ ఏదో కొంచెం కుట్టు వేశారు. ఓకేనా, దీనికి మనం ఆపోజిట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. అదొక ఫ్యాబ్రిక్ అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి నిజంగా, సూపర్ అంటే సూపరు. చాలా లైట్ వెయిట్, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బార్డర్ వచ్చేసరికి ఇది పై బార్డర్, కింద బార్డర్ వచ్చేసరికి మీకు చూపిస్తా చూడండి. ఇది బ్లౌజ్ అండి. ఓకే, ఇదండి బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఓకేనా, ఎక్సలెంట్ ఉందండి శారీ. ఓకే, 1499 అండి, ఫ్రీ షిప్పింగ్. అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో, సూపర్ అంటే సూపర్ ఉందండి. శారీ మొత్తం కూడా జరీ వీవింగ్తో వస్తుంది, చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి. ఇలా బార్డర్ వచ్చేసరికి సింపుల్ బార్డర్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. సూపర్ ఉందండి శారీ అయితే. ఇది టిష్యూ జార్జెట్ అండి. ఓకే, శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇక్కడ క్వాలిటీ చూసారా ఎలా ఉందో. ఇది బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. చాలా బాగుంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
ఉండండి ఒక 5 నిమిషాలు.
ఎవరు ఏం కావాలి?
మంగళసూత్రాలు కావాలి.
ఇది వచ్చేసరికి క్రేఫ్ అండి, హెచ్వో క్రేఫ్ అంటారు కదా, అది లైట్ పింక్ అండి. అసలు ఎంత బాగుందో, బేబీ పింక్, సూపర్ అంటే సూపర్ ఉందండి.
చాలా బాగుంది కదా. ఇదండి, ఇదేం లేదు, వీవింగ్ మిస్టేక్ ఇలా ఇలా వచ్చింది. ఓకేనా? ఇవి మిక్స్లో వచ్చాయి కాబట్టి ఆ రేట్ అండి, లేకపోతే ఆ రేటుకి వచ్చేది కాదు. ఓకేనా? ఇది వచ్చేసరికి మీకు వచ్చేసరికి 1450కి ఇస్తానండి ఫ్రీ షిప్పింగ్తో. ఇది కదా పైకి కాదు, ఇది బ్లౌజ్ అండి, టిష్యూ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే. ఇది కూడా హెచ్ఓనేనే, చాలా బాగుందండి. టిష్యూ హెచ్ఓ క్లాత్ మీద టిష్యూ వచ్చింది. సూపర్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. ఓకేనా? ఇది పళ్ళు. శారీ అయితే చాలా బాగుందండి. 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఫ్యాబ్రిక్ మొత్తం టిష్యూనే అండి. చాలా బాగుందండి, అసలు ఎక్సలెంట్ ఉంది శారీ. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఓకే, సూపర్ ఉంది కదా శారీ. అసలు ఎంత లైట్ వెయిటో తెలుసా, చాలా బాగుంది. క్వాలిటీ కూడా మస్తుంది. ఓకేనా? శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి, చాలా డిఫరెంట్గా చాలా హెవీగా ఇచ్చాడు బ్లౌజ్ అయితే, చాలా బాగుంది. ఓకే, పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. చాలా బాగుంది కదా, అసలు క్వాలిటీ ఉందండి, సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకేనా? చాలా బాగుంది. ఎంత హెవీగా ఉందో, ఎంత వెయిట్లెస్ ఉందో, చాలా బాగుంది శారీ అయితే. క్లాత్ అయితే ఎక్సలెంట్ అండి, నిజంగా ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్. ఇది బ్లౌజు. ఓకే, 1499 అండి.
ఇది ఉన్నారా? సిల్వర్ అండి ఇది. అంటే ఇది ఒక రకం స్టైలు. హెచ్ఓ క్రేప్ మీదే మనకి అసలు క్లాత్ అంతా ఎక్సలెంట్ ఉందండి. నీల్ జరీ కాదు, ఇది ఒక ఫ్యాబ్రిక్ అనమాట. చీర అయితే చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్, బార్డర్ ఎక్సలెంట్ ఉందండి. ఓకేనా? బార్డర్ ఇది కాదు, ఇదండి బార్డర్.
అంతా అది కదా.
ఇది కింద బార్డర్. పట్టిందని చెప్పు, ఏమైంది? శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. సూపర్ ఉందండి శారీ. ఓకే, కలర్ అయితే ఎక్సలెంట్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ అలా వస్తుంది. ఇదైతే బ్లౌజ్ అండి. ఓకేనా? 1599 అండి, 1499 అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా లోటస్ వస్తుంది. అసలు క్లాస్, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. సూపర్ ఉందండి శారీ. ఇది వచ్చేసరికి 1599 అండి. తీసేయ్.
అదేంటి?
పళ్ళు లైట్ లక్స్ గ్రీన్ అండి. శారీ అయితే చాలా బాగుంది. బుట్టీస్, సెల్ఫ్ డిజైను. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇదండి శారీ. అసలుకి టోటల్గా శారీ అయితే ఇది ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే. ఓకేనా? ఇలా వస్తుంది బార్డర్. 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్క నిమిషం. పళ్ళు, శారీ చూసారా ఎలా ఉందో? చాలా బాగుంది కదా. మంచి గ్రీన్ అండి. సూపర్ ఉంది శారీ. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే బుట్టీస్ వస్తాయి. బాగుందండి చీర, ఎక్సలెంట్ ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఓకేనా? ఇదిగోండి, ఇలా వచ్చిందండి కట్చింగు. ఇది కట్చింగ్లోనే వచ్చింది. 1499 అండి.
పళ్ళు. అసలు శారీస్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఓకే, శారీ మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చింది ఇదంతా కూడా. ఇది టిష్యూ ఫ్యాబ్రిక్, సూపర్ అంటే సూపర్ ఉంది శారీ. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఓకే, ఇవి మిక్స్లో రాబట్టే అలా వచ్చాయండి. అతి చిన్న సూక్ష్మ లోపాలు అలా రాబట్టే ఆ రేట్ వచ్చిందండి. ఓకేనా? ఇది వచ్చేసరికి 1599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Thank.